అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు వీడియో ఎంజాయ్ చేద్దామండి. సంక్రాంతి పండుగ వచ్చేస్తుందండి. ఇక ఇంటి ముందు చక్కగా కళ్ళాపులతోటి, ముగ్గులతోటి మన లోగిళ్ళన్నీ కూడాను ఎంతో అందంగా కనిపిస్తూ ఉంటాయి. ప్రతిరోజు ఒక్కొక్క ముగ్గు సెలెక్ట్ చేసేసుకొని వేసుకుంటూ ఉంటాం కదండి. ఇప్పుడు చుక్కల ముగ్గుల కన్నా కూడానండి ఇలా అప్పటికప్పుడు గీతల ముగ్గులే ఎక్కువ వేస్తున్నాం, ఎక్కువ వేసుకుంటున్నారు కలర్స్ అవన్నీ కూడాను. మా జనరేషన్లోనైతే చక్కగా చుక్కల ముగ్గులు వేసేసుకొని ప్రత్యేకంగా ముగ్గుల పుస్తకం అనేది ఉన్నదండి నాకైతే. ఇక ఆ ముగ్గుల పుస్తకం అనేది ఒక ఆల్బంలా తయారు చేసుకున్నాను అనమాట. ఆ రోజుకొక ముగ్గు వేసుకునేదాన్ని. అలాగే ప్రతిరోజు కూడాను ఈనాడు పేపర్లో ముగ్గు అనేది వస్తుందన్నమాట. ఆ ముగ్గులు కూడా వేసుకునేవాళ్ళం అండి. ఇక ఇప్పుడైతే ఇలానైతే ఈరోజు మన ఇంటి ముందు ఇలా భూదేవి తల్లికి అందమైన ముగ్గు వేసుకుని పసుపు కుంకాలతో అలంకరించుకున్నానండి. రోజు మార్చి రోజు అలా ఓపుకున్నప్పుడు వేసుకుంటున్నాను. ఇక బాగా చలి ఎక్కువగానే ఉంటుందండి. ఉదయం పూట మంచిగా పడుతూనే ఉన్నది. ఎక్కువగా పండుగ అంటేనే మనకి ఆడ ఆడవాళ్ళమంతా కూడాను ఎంతో ఓపికతోటి, ఓర్పుతోటి, ఆనందంతో చేసుకునేవాళ్ళం. ఇప్పుడైతే అంత ఓపిక అనేది ఉండట్లేదండి. అంత సంతోషాలు కూడా ఉండటం లేదనమాట. మీకు అంతేనండి?
ఉదయాన్నే లలితా సహస్రనామం వింటున్నామండి టీవీలో. లలితా సహస్రనామం అయిపోగానే విష్ణు సహస్రనామం అయితే వింటాం అనమాట. ఇక చిలకలు కూడా ఈ విధంగా వచ్చి ధాన్యాన్ని తింటున్నాయి చూసారా. చిలకలు కూడా చక్కగా బియ్యం పోస్తూ ఉండి ఉదయం వేళ మా ఇంటిలో వాతావరణం ఇలా ఉంటుందన్నమాట. ప్రశాంతంగా చిలకల కిలకిల రావాలతోటి లలితా సహస్రనామం వింటూ మా పనులు మేము చేసుకుంటూ ఉంటాం అన్నమాట అండి.
మనమైతే హిప్పీ మ్యాగీ చేసుకున్నాము. కొంచెం పాస్తా వేసుకొని చేసుకున్నాము. హిప్పీ మ్యాగీ చేసేసుకున్నాము, ఓకేనా? హిప్పీ మ్యాగీనండి, హిప్పీ మ్యాగీ చేసుకుందాం మనమైతే. పాస్తా వేసుకొని పాస్తా కూడా వేసుకొని చేసుకుందాం, ఓకేనా?
దీపారాధన అయితే చేసుకోలేదండి, ముందుగానే తినేసేస్తున్నాం అనమాట. హిప్పి మ్యాగీ ఆకలేస్తుంది అనమాట అండి. ఇక మనం గ్యాస్ అయితే వెలిగించుకుందాము. ఇదిగోండి పాత్ర అయితే ఈ పాత్ర పెట్టుకుంటున్నాను. ఇదిగోండి రెండు గ్లాసులు వాటర్ అయితే పోసుకున్నాము.
కొంచెం ఒక బొట్టు ఆయిల్ వేసుకుందామండి, చాలు. తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము, చాలు. ఇవి కొంచెం వాటర్ తెరలనిద్దాము. ఇదిగోండి ప్యాకెట్స్ ఇస్తారు కదా, రెండు ప్యాకెట్స్, రెండు హిప్పి చుట్టలు అయితే సరిపోతాయి మా వారి కోటి నా కోటి. పాస్తానేమో ఇక్కడ పెట్టేసుకున్నాను. గ్లాసులు అయితే ఇక్కడ పెట్టేసుకుంటానండి ఆక్వాగార్డ్కి అందుబాటులో ఉంటే త్రాగటానికని చెప్పేసి పెట్టేసుకుంటాను. మ్యాగీ అంటే బాగా ఇష్టం అండి, అవి తింటాం అన్నమాట. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ వచ్చేసేసి ఆకలేస్తుంది. తెల్లుతున్నాయి, ఇక మనం వేసేసుకుందాం. ఇలా వేస్తే అవి చక్కగా వచ్చేస్తాయి. ఇవే కరిగిపోతాయండి చక్కగా. నెక్స్ట్ ఈ పొడి కూడా వేసేసుకుందాము. పొడి కూడా మసాలా పొడి ఇస్తాడనమాట, ప్యాకెట్స్లోనే వస్తాయండి. టూ ప్యాకెట్స్, రెండు చుట్లకి రెండు టూ ప్యాకెట్స్ వేసేసాను. చక్కగా ఇలా కరిగేసిద్ది అనమాట. వేడి వేడిగా సూప్ లాగా చేసుకుంటామండి. మామూలుగా గట్టిగా కాకుండా సూప్ లాగా తయారు చేసుకుంటాం అనమాట. ఈ చలికాలంలో బాగుంటుంది సూప్ లాగా.
చక్కగా కొంచెం ఉడికి దగ్గర పడిక ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఒక పావు గంటలో అయిపోతుందండి. హిప్పి మ్యాగీ త్వరగా అయిపోతుంది. పని తొందరగా చేసుకునేటప్పుడు ఇలా తయారు చేసుకొని తినేసేయచ్చు అనమాట. దగ్గర పడగానే చూపిస్తా, సరేనా? ఇదిగోండి చక్కగా ఇక దగ్గరకు వచ్చేసింది. ఇంక ఈ టైంలో మేము తీసేస్తాం అనమాట. చాలు, ఇలా జ్యూసీ జ్యూసీగా తినేసేస్తాం. పాస్తా కూడా చక్కగా ఉడికిపోతుంది అనమాట అండి. ఈ టైంలో తీసేస్తాం, తినేసేస్తాం. అండి బాదంకాయ ప్లేట్స్కి వేడి వేడి హిప్పి నూడిల్స్ తయారు చేశాను. ఓకేనా? మా వారికి నాకు చెరొక ప్లేటు చేసేద్దాం. ఇక్కడ పెట్టుకోండి, లేకపోతే ఆ రిమోట్ తీ రిమోట్ తీయండి, ఇక్కడ పెడతా. కాలుతుంది, వేడేడి తినండి అయితే.
ఇలా అప్పటికప్పుడు లైట్ ఫుడ్ తీసేసుకొని స్నానాలు చేసి దీపారాధన అయితే చేసుకుంటామండి. ఆకలి వేసినప్పుడు ఇక ఆ పని అయితే చేస్తామన్నమాట మా వారు నేను. ఇక స్వామివారికి పాలు ప్రసాదంగా సమర్పించుకొని ఇలా చామంతులతోటి దీపారాధన చేసుకున్నానండి. గులాబీలు చామంతులతోటి దేవతలంతా ఇలా ప్రతిరోజు నిత్యం కూడా ఉదయం కానీ సాయంకాలం కానీ నాకు సౌకర్యం వెసులుబాటు ఉన్నప్పుడు చక్కగా ఉదయం వేళైనా సాయంకాలమైనా ఇలా దీపారాధన చేసుకుంటూ ఉంటానండి. దేదీప్యమానంగా విరాజిల్లిపోతున్నారు దేవతలంతా. ఇక మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసేసరికి కుండలోనే తయారు చేశానండి. టమాటా, చిక్కుడుగాయలు, అలాగే మునక్కాయ అన్నమాట, గుజ్జుకూర అనమాట అండి. చూసారా గుమగుమలాడిపోతున్నదనమాట. ఇప్పుడు నాటు చిక్కుళ్ళు బాగా వస్తున్నాయండి. కేజీ నలభై రూపాయలు అనమాట, బాగా వస్తున్నాయి అన్నమాట. కేజీ నలభై కానీ అరవై కానీ అలా చెప్తున్నారు. ఒక అర కేజీ అయితే మనకి సరిపోతాయి మా వారికి నాకు. కేజీ అయితే తీసుకొచ్చుకుంటున్నానండి. నాటు చిక్కుళ్ళు బాగా ఇష్టం కదా, చక్కగా వేపుడు తయారు చేసుకోవచ్చు. ఇలా కర్రీ తయారు చేశానన్నమాట, బాగుంటుంది గుజ్జు కర్రీ. ఇక వచ్చేసేసి ఈవినింగ్ ఫోర్కి స్నాక్స్ తినాలనిపించిందండి. ఇక ఏదో ఒకటి తయారు చేసుకుంటాం అప్పటికప్పుడు చక్కగా ట్రెడిషనల్గా, అలాగే హెల్దీ ఫుడ్ ఆరోగ్యకరమైనది ఎంచుకుంటానన్నమాట. అలా ఎంచుకొని నేను ఉపాయంతో తయారు చేసుకుంటూ ఉంటానన్నమాట. మా వారికి నాకు అలా ఎంజాయ్ చేస్తూ ఉంటాను అనమాట అండి. ఇక జొన్నలైతే పచ్చ జొన్నలు తెప్పించానండి. అవి మిక్సీ పట్టేసుకుంటాను. ఎప్పుడన్నా జొన్న అంబలి కానీ అలా తాగుతూ ఉంటాను. అలాగే రాగి ముద్ద, రాగి కూడా వేసుకొని తింటూ ఉంటాం అన్నమాట. ఇక సాయంకాలం పూట ఇవి ఇలా దీపారాధన మరలా సాయంకాలం కూడా చేసుకున్నానండి ఈరోజు. చేసుకున్న తర్వాత ఈ జొన్నలు అనేవి కొంచెం కుక్కర్లో పోసుకొని వేసి కొంచెం ఆయిల్ వేసేసి ఇలా చేస్తే పేలాలుగా తయారయ్యాయండి. ఇక తర్వాత ఆ పేలాలు ఇలాగే స్వామివారికి బెల్లపు ముక్కలు పెట్టుకుంటూ ఉంటాను వినాయకుడి స్వామికి. ఆ బెల్లపు ముక్కలతోటి ఇలా పల్లీలు చక్కగా వేయించేసుకొని బాగా లోపలంతా కూడాను బాగా వేగేదాకా నిదానంగా వేరుశనగ విత్తనాలు కూడా వేయించుకున్న తర్వాత ఈ పల్లీలు, పేలాలు, బెల్లం వేసేసి మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. పేలపిండి అయితే రెడీ తయారు చేసుకున్నానండి ఇప్పటికప్పుడే చక్కగా. చూసారా, ఈ బెల్లపు ముక్కలు నేను వినాయకుడి స్వామికి పెడుతూ ఉంటా బెల్లపు ముక్కలు. అవి ప్రక్కన పెట్టేసుకుంటాను అనమాట. అప్పటికి బెల్లం కూడా అలా పెట్టేసుకుంటాం. ఇలా అవసరమైనప్పుడు మిక్సీ పట్టేసుకొని ఏదో విధంగా మనం తినేసేయచ్చండి. ఇలా మిక్సీ పట్టేసుకున్నాను చూసారా, చక్కగా చాలా కమ్మగా ఉన్నది అప్పటికప్పుడు అనమాట. బలమైన ఫుడ్, హెల్దీనమాట. జొన్న పేలాలు తయారు చేసి ఆ పేలాలతోటి, పల్లీలతోటి, బెల్లంతో ఇలా మిక్సీ పట్టాను అనమాట అండి. పేలపిండి రెడీ అయిపోయింది. మా వారికి ఒక బౌలు, నాకు ఒక బౌల్ అనమాట. స్నాక్స్గా ఈవినింగ్ అనమాట అండి. ఇలా తయారు చేసుకొని తినేసేసామన్నమాట. చాలా బలమైన ఫుడ్ అనమాట అండి. ఒక్కొక్క రోజు డే అనేది చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది, జరిగిపోతూ ఉంటుందండి. ఒక్కొక్క రోజు నిదానంగా జరిగిపోతూ ఉంటుంది. ఒక్కొక్క రోజు విచారాలు జరుగుతూ ఉంటాయి, ఒక్కొక్క రోజు సంతోషాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ప్రతిరోజుని మనం అనుభవిస్తూనే ఉండాలి, తప్పదు కదా మానవులు. ఇక ఈ రోజు వీడియో చూసాం కదా, రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.